శ్రీమతే రామానుజాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నా పేరు పి పూజారి శ్రీనివాసులు. ఇక్కడ నేను 30 సంవత్సరాల నుంచి స్వామి సేవ చేస్తున్నాను. ఇక్కడ లక్ష్మీ వరదరాజస్వామి దేవస్థానం. ఇది 1000 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన దేవాలయం. పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం ప్రతిష్ఠించినారు. ఇక్కడ పూజలు నిత్యం కొనసాగుతూ ఉంటాయి. ఉగాది పండుగ రోజు ఉత్సవ మూర్తులను స్వామి ఊరేగింపు అన్నీ ఉంటాయి. బ్రాహ్మణ స్త్రీ ఊర్లో భిక్షాటన చేసుకొని ఇక్కడ కోనేరు దగ్గర పెద్ద వనం అనేది ఉండేది అప్పుడు కాలంలో. అక్కడి నుంచి ఆమె వంట చేసుకొని భోజనం చేసుకొని స్వామి కోసం కూర్చొనేది, తపస్సు చేసేది. ఆమె స్వామికి స్వయంగా ప్రత్యక్షమై కనిపించినాడు. ఆమెకు కనిపించి ఆమె కోరికలేదో తీర్చినాడు. తర్వాత స్వామి నేను ఇక్కడే ఉంటాను, నాకు గుడి కట్టిస్తే అని స్వామి చెప్పినాడట. ఇక్కడే ప్రతిష్ఠ చేయించమని చెప్పాడు. స్వామి వరదరాజస్వామి అని పేరు పెట్టమని చెప్పాడట. అప్పటి నుంచి ఇప్పటిదాకా పూజలు కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపు 1000 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. నేను మా తాతల ముత్తాతల కాడి నుంచి మేమే చేస్తున్నాం ఇక్కడ సేవ.